హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ అండి. బగారా రైస్కి బిర్యానీకి కూడా చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. హాఫ్ కేజీ చికెన్కి రెండు చిన్న కట్టల గోంగూర తీసుకోవాలండి. ఎక్కువ తీసుకుంటే పుల్లగా ఉంటుంది. ఇలా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఈ గోంగూరను వేసేసుకోవాలి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి, కారానికి తగినట్లు. కొంచెం కల్లుప్పు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండు నిమిషాలకంతా ఉడికిపోతుందండి గోంగూర అనేది. ఇందులో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. రెండు నిమిషాలకంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రిడ్జ్లో ఒక నాలుగు గంటల పాటు పెట్టుకున్నాను. మీకు టైం లేకపోతే ఒక అర్ధ గంట అయినా పెట్టుకోవచ్చు. ఇది చల్లగా అయిపోయిందండి గోంగూర. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. రుచికి సరిపడా కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసుకొని ఇది బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయండి. ఒక టమాటాని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వరకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. టమాటా కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే చికెన్ అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే చికెన్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. చికెన్ బాగా ఉడికిపోయిందండి. ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూరని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ టైంలో ఏదైనా ఉప్పు కారం తగ్గితే వేసుకోవచ్చు. ఇంతేనండి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.